హాయ్ అండి, అందరికీ నమస్కారం. హరిహర వీరమల్లు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యి అన్ని థియేటర్లలో బ్రహ్మాండంగా ప్రదర్శింపబడుతుందండి. చాలామంది ఈ సినిమా పైన సినిమా రిలీజ్ కాకముందే చాలామంది ట్రోల్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు అసలు ఈ సినిమాలో ఎక్కువ శాతం నటించలేదని, ఏ ద్వారాగా సినిమా మొత్తం కూడా తీశారని, అట్లాగే కొన్ని కొన్ని సన్నివేశాలలో అసలు పవన్ కళ్యాణ్ గారే లేరు, పవన్ కళ్యాణ్ గారి పోలికలో ఉన్న ఒక వ్యక్తిని తీసుకొచ్చి పవన్కి ఈ షూటింగ్ మొత్తం జరిపించారని చెప్పి, అసలు సినిమా రిలీజ్ అవ్వక ముందు కానుంచి కూడా మొన్న మొన్న జూలై మూడో తారీఖున ట్రైలర్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా వాళ్ళకు ఎప్పుడు సమయం కుదిరితే అప్పుడు ఈ సినిమా పైన విష ప్రచారం చేశారండి. ఎంతలా విష ప్రచారం చేశారంటే నాకు తెలిసినంత వరకు అసలు ఏ సినిమా మీద కూడా ఇంతగానో విష ప్రచారం చేసిన సినిమా అయితే లేదు. మరి పవన్ కళ్యాణ్ గారి మీద ఇంత ఆక్రోశం అనేది ఎందుకుందో నాకైతే అర్థం కావట్లేదు. అయితే జూలై మూడో తారీఖున ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమాలో దమ్ము ఎంత ఉందనేది ఆ ట్రైలర్ చెప్పిందండి. ఎందుకంటే పుష్ప టూ రికార్డును కూడా బద్దలుకొట్టిందనమాట. పుష్ప టూ నలభై రెండు మిలియన్లు అప్పుడు ఒక రికార్డు అనేది ఉంది ఆ సినిమా మీద. అంటే ఓన్లీ ఇరవై నాలుగు గంటల్లో నలభై రెండు మిలియన్ల వ్యూస్ అనేది వచ్చిందనమాట. అంటే ఇప్పట్లల్లా అట్లాంటి రికార్డు ఏ సినిమా కొట్టలేదు అనే ఒక భావన అనేది ప్రేక్షకుల్లో ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు ట్రైలర్ జులై మూడో తారీఖున ఎప్పుడైతే రిలీజ్ అయిందో, ప్రేక్షకుల ముందుకు వదిలారో, అప్పుడు హరిహర వీరమల్లు ఒక దమ్మేంటో ఆ ట్రైలర్ చూపించిందండి. అదే ఇరవై నాలుగు గంటల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన ట్రైలర్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో అదే ఇరవై నాలుగు గంటల్లో నలభై ఎనిమిది మిలియన్ల వ్యూస్ అనేది వచ్చిందనమాట. అప్పుడే ఆ సినిమా ఎంతగానో బ్లాక్ బస్టర్ హిట్ అయిందనే సంగతి ప్రతి ఒక్కరికి అర్థమైంది. అయితే ఈ సినిమా మీద ఇప్పుడు ఎవరైతే చెడ్డ ప్రచారాలు చేస్తున్నారో, ఈ సినిమా బాగోలేదు, ఈ సినిమా కలెక్షన్లు కూడా మొత్తం కూడా తగ్గిపోయాయి, చాలా థియేటర్లలో ఈ సినిమాని తీస్తున్నారు, అంతేకాకుండా గ్రాఫిక్స్ సరిగా లేదు, కలెక్షన్లు మొత్తం కూడా నిల్లైపోయాయి, థియేటర్లు మొత్తం కూడా ఖాళీ అయిపోయాయని చెప్పేసి ఇప్పుడు ఎవరైతే చెడ్డ ప్రచారం చేస్తున్నారో, సినిమా బాగోలేదు, సినిమా చెత్త, జూన్ ఇరవై నాలుగో తారీఖున రిలీజ్ అయిన కానుంచి ఇప్పటి వరకు రివ్యూల మీద రివ్యూలు ఇవ్వటం, రివ్యూల మీద రివ్యూలు ఇవ్వటం, ఎవడు పడితే వాడు రివ్యూలు ఇచ్చి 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 సినిమా మొత్తం కూడా సర్వనాశనం చేద్దామని చెప్పి ప్రయత్నాల మీద ప్రయత్నాలు, ప్రయత్నాల మీద ప్రయత్నాలు చేసి విఫలమైపోయారండి. ఎందుకంటున్నారంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా ఒకవేళ సూపర్ డూపర్ హిట్ అయిందంటే, బ్లాక్ బస్టర్ హిట్ అయిందంటే కలెక్షన్ల సునామీ అనేది మామూలుగా ఉండదన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే అతని సినిమా హిట్ యావరేజ్తో పనిలేదు. ఒకవేళ అతని సినిమా యావరేజ్ అయిందనుకోండి, అవతల కొంతమంది హీరోల సూపర్ హిట్ అయిన కలెక్షన్లు దాటిపోయి వస్తుందన్నమాట. అందుకే పవన్ కళ్యాణ్ గారి సినిమాకి హిట్కి యావరేజ్కి సంబంధం లేదనమాట. అదే బ్లాక్ బస్టర్ హిట్ అయిందనుకోండి, పాత రికార్డులను తుడిచిపెట్టేసి కొత్త రికార్డును సృష్టించే అవకాశం ఉందని చెప్పి చాలామంది కూడా సోషల్ మీడియాలో, సోషల్ మీడియా అంటే యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఆ మోజు కావచ్చు, లేకపోతే ఫేస్బుక్ కావచ్చు, ఎన్నైతే సోషల్ మీడియాలో ఉన్నాయో చెడ్డ ప్రచారం చేద్దాం, ఎట్లయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఫ్లాప్ చేపిద్దాం అనే ఒక కంకణం కట్టుకుని చాలా మంది కూడా ఈ సినిమా మీద చెడ్డ ప్రచారం చేశారు. ఆకాశం మీద ఉమ్మేస్తే ఏం జరిగిద్దండి?
మళ్ళీ తిరిగి మన మొహానే పడింది. ఎందుకంటే నాకు తెలిసిన సమాచారం ప్రకారంగా ఇప్పటికీ రెండు వందల కోట్ల రూపాయల దగ్గర ఉందటండి ఈ సినిమా మొత్తం కలెక్షన్ మొత్తం మీద. అంటే ఇది మూడు రోజుల కలెక్షన్ నేను చెప్పేది, ఇంకా నేను ఆదివారం కలెక్షన్ నేను చెప్పట్లే. మరి పవన్ కళ్యాణ్ గారి సినిమా ఫ్లాప్ అయింది, సరే యావరేజు, సినిమా బాగలేదు, థియేటర్లు మొత్తం ఖాళీ అయిపోయినాయి. ఎన్ని థియేటర్లు అయితే సినిమాని ఒకవేళ రిలీజ్ చేశారో చాలా థియేటర్లు కూడా ఈ సినిమాని లేపేశారు, ఇప్పుడు ఆడట్లేదు అనుకుందాం. మరి ఈ కలెక్షన్ మొత్తం ఎక్కడి నుంచి వస్తున్నట్టు, ఎవరిస్తున్నట్టు? ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవ్వటం, ఒక పాన్ ఇండియా మూవీ కావటం, అదిరిపోయే కలెక్షన్లతో సినిమా ప్రదర్శింపబడుతూ ఉంటే వీళ్ళు కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నారండి. అసలు నాకు తెలియగడుతున్నా, ఈ సినిమాని ఎవరైతే చెడ్డ ప్రచారం చేశారో, ఈ సినిమా బాగాలేదని చెప్పి ఎవరైతే రివ్యూలు ఇచ్చారో వాళ్ళందరికీ నేను ఒకటి అడగాలనుకుంటున్నా. ఈ సినిమాని అంతకుముందు క్రిష్ గారు డైరెక్షన్ చేశారు, ఆయన కూడా ఎంతో కొంత ఆ రెవెన్యూస్ అనేది తీసుకోండు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాకి హీరోగా నటించిండు, అతను కూడా అతనికి ఎంతైతే రావాలో అంత కూడా ముట్టే ఉంటాయి. అలాగే ఈ సినిమాలో కొంతమంది పాత్రలు, పాత్రధారులు, హీరోయిన్, తర్వాత హీరోలు ఎవరైతే యాక్టింగ్ చేశారో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి అందే సొమ్ము అనేది వాళ్ళకి అందేసింది. దీనికి నిర్మాత ఎవరు? ఏఎం రత్నం గారు. ఒకవేళ ఈ సినిమా కానీ ఫ్లాప్ అయితే పవన్ కళ్యాణ్ గారికి పోయేదేమైనా ఉందా? ఈ సినిమాలో యాక్టింగ్ అయితే ఎవరైతే చేశారో, అంటే పాత్రలు, పాత్రధారులు, హీరోయిన్ ఇట్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పోయేదేమన్నా ఉందా? ఎవరికి కూడా పరకపడదు. కానీ కేవలం నష్టపోయేది ఎవరంటే నిర్మాత, డిస్ట్రిబ్యూటర్లు. అంటే మీరు చేసే చెడ్డ ప్రచారానికి పవన్ కళ్యాణ్ గారికి ఏం నష్టం ఉండదు, హీరోయిన్కి ఏం నష్టం ఉండదు, ఈ సినిమాలో ఎవరైతే యాక్టింగ్ చేశారో వాళ్ళకి ఎవరికి నష్టం ఉండదు, ఇంతకుముందు దర్శకుడు క్రిష్ గారు కూడా ఎటువంటి నష్టం ఉండదు, ఈ సినిమాలో పాత్రలు, పాత్రధారులు, అలాగే ఎవరైతే హీరోయిన్గా చేశారో వాళ్ళు ఎవరికి కూడా నష్టం ఉండదు. ఈ సినిమాకు ఒకవేళ కలెక్షన్లు మొత్తం కూడా తగ్గిపోయినట్లయితే మీరు చెప్పిన రివ్యూలకి, మీరు చెప్పిన చెడ్డ ప్రచారానికి ఒకవేళ ఈ సినిమా మొత్తం కూడా అట్ర ఫ్లాప్ అయినట్లయితే నష్టపోయేది ఏఎం రత్నం గారు, అట్లాగే డిస్ట్రిబ్యూటర్లు. పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా ఇబ్బంది అయిద్దా? పవన్ కళ్యాణ్కి ఏమైనా నష్టం వస్తుందా? అంటే పవన్ కళ్యాణ్ గారి మీద ద్వేషంతో, పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఈ సినిమాలో యాక్టింగ్ చేసింది కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాలో ఒక హీరో కాబట్టి ఈ సినిమాని సర్వనాశనం చేద్దామని చెప్పి చూస్తే పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి లాస్ అయితే ఉండదు. లాస్ వచ్చేదల్లా ఏఎం రత్నం గారికి తప్ప ఎవరికి కూడా ఇబ్బంది అయితే ఉండదు. చూసారా, ఒకరి మీద కోపం ఉండి ఒకరిని ఇబ్బంది చేస్తే అది ఇబ్బంది పడేది ఒక పవన్ కళ్యాణ్ గారు కాదు, అట్లాగే ఆ సినిమాలో పాత్రలు, పాత్రధారులు, హీరోయిన్ ఎవరూ కాదు. ఇబ్బంది పడేది, అప్పులు పాలయ్యేది, నష్టపోయేది నిర్మాత, డిస్ట్రిబ్యూటర్లు. ఇదోసారి అర్థం చేసుకోవాలి. ఇంత కలెక్షన్లు చేసే సినిమాని మీరు అటర్ ఫ్లాప్ అయిపోయింది, సినిమా బాగలేదు, సినిమా చెత్త, సినిమా చూడకండి. సినిమా అయిపోయిన తర్వాత కొంతమంది నచ్చొచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. అన్ని సినిమాలు నాకు నచ్చాలని ఏం లేదు, నచ్చకుండా ఉండాలని కూడా ఏం లేదు. అది నా మైండ్ సెట్, లేకపోతే మన మనస్తత్వం. సరే, కొంతమంది ఎవరైతే ఆ సినిమా అయిపోయిన తర్వాత బయటకు వస్తూ ఉంటారు, కొంతమంది మైకులు పట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటే కొంతమంది కేకలేస్తూ ఉంటారు, సినిమా మాత్రం సూపర్, సినిమా మాత్రం అదిరిపోయింది, యాక్షన్ పరంగా, ఫైట్ పరంగా, అట్లాగే సినిమా కథ, కథనం, సినిమా తీసే విధానం చాలా బాగుందని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. మరి కొంతమంది మాత్రమే నూటికో కోటికో ఒక ఒక్కరు ఇద్దరు చెప్పిన మాటలు సినిమా బాగలేదండి, నాకైతే నచ్చలేదు, పవన్ కళ్యాణ్ గారు ఆ ఈ సినిమాలో యాక్షన్ చేయకపోతే బాగుండని చెప్పి ఈ సినిమా నాకైతే నచ్చలేదు యావరేజ్ అని చెప్పి ఎవడన్నా ఎవడన్నా ఒకడు చెప్పితే అదే తీసుకొచ్చి పదే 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 వీడియోల మీద వీడియోలు వేసి ఆ యొక్క వీడియోని చూపిస్తూ ఉంటారు అన్నమాట జనాలకి. మరి వందలో ఒక ఇద్దరు ముగ్గురు చెప్పిన వీడియోలను మీరు పదే పదే చూపిస్తూ ఉంటారు కదా. మరి తొంభై ఏడు మంది సూపర్ హిట్ అయింది, బ్లాక్ బస్టర్ హిట్ అయింది, సినిమా అదిరిపోయింది, సినిమా కలెక్షన్ పరంగా అయితే మాత్రం అన్ని రికార్డులను కూడా తుడిచిపెట్టుకొని పోస్తుంది, cinema blockbuster hit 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 అని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కువ శాతం చూపెట్టరు. ఏదో ఒక ఛానల్ కొంతమంది న్యాయంగా చూపిస్తే చూపించవచ్చు, కానీ ఎక్కువ శాతం మాత్రం ఎవరైతే బాగలేదంటూ ఉంటారో వాళ్ళ ముఖాలే పదే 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 చూపిస్తూ ఉంటారు అనమాట. నేను మనం వీడియో చూశాను, కొంతమంది సినిమా చూసిన తర్వాత అదిరిపోయిందండి, సూపర్ హిట్ అయిందండి, బ్రహ్మాండంగా ఉందండి, పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చిందంటే మాకు చాలా సంతోషం అండి, ఐదు సంవత్సరాల తర్వాత ఈ సినిమా రావడం చాలా మంచిగా అనిపించిందండి, పవన్ కళ్యాణ్ గారి సినిమా రెండు మూడు సంవత్సరాలు అవుతుందండి సినిమా చూడక, ఈ సినిమా వచ్చినందుకు మీకు చాలా సంతోషం ఇస్తున్నాం అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. ఎవరో కొంతమంది ఒకరు ఇద్దరు బయటకు వచ్చిన తర్వాత చాలా నీరసంగా పోతా ఉన్నారు. సినిమా ఎలా ఉందండి, సినిమా ఎలా ఉందండి అంటే అలే మాట్లాడలే. అయితే ఈ మైకు పట్టుకుని ఎవడైతే అడుగుతుండో, ఆ చూసారా చూసారా వీళ్ళు బాగలేదంటున్నారు, ఈ సినిమా చెత్త ఆట, చాలా నీరసం అయిపోయారు, ఇది తలనొప్పి వచ్చిందో ఏందో అంటే వీడికింత సంబరం ఏంటో నాకు అర్థం కావట్లే. సరే కొద్దిసేపు అయిన తర్వాత ఇంకొంతమంది ఎవరో బయటకు వస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా హాస్పిటల్ నుంచి ఏదో అప్పుడే డిశ్చార్జ్ అయినట్టుగా వాళ్ళు కూడా చాలా నీరసంగా వచ్చారు. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇతను అడిగిన తర్వాత వాళ్ళు కూడా ఏం సమాధానం చెప్పలే, ఇటు హిట్ అని చెప్పలేదు, ఇటు ఫ్లాప్ అని చెప్పలేదు, ఇటు సూపర్ హిట్ అని చెప్పలేదు. వాళ్ళు కూడా సైలెంట్గా అలా వెళ్ళిపోతా ఉంటారు. అదేంటి ఈ సినిమా బాగుందో లేదో చెప్పకుండా పోతున్నారంటే ఈ సినిమా చెత్త, ఈ సినిమా అటర్ ఫ్లాప్ అని ఇతనే చెప్పేస్తున్నాడు అనమాట. ఏదో మైకు పట్టుకున్న వ్యక్తి వాళ్ళు చెప్పారో లేదో తర్వాత సంగతి, కానీ వాళ్ళు మొఖాలు చూసి ఇతను గంతులేస్తాడు. అసలు ఎవరు చెప్పకపోవడం కాదు, అక్కడ నూటికి తొంభై ఏడు మంది కూడా super hit blockbuster hit అని చెప్పారు. కానీ ఎవరో కొంతమంది చెప్పిన మాటలు మాత్రం ఇటు చూపిస్తున్నారు, పదే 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 చూపించడం. అది ఫ్లాప్ అయినా, యావరేజ్ అయినా, హిట్ అయినా, సూపర్ హిట్ అయినా, సూపర్ డూపర్ హిట్ అయినా, బ్లాక్ బస్టర్ హిట్ అయినా సరే దాన్ని సర్వనాశనం చేద్దాం అంటే వీళ్ళకి ఇష్టం లేకపోతే ఎవరికి ఇష్టం లేనట్టుగా వీళ్ళ ఇష్టాయిష్టాలని జనాలకేసి రుద్దటం, ఇది మానుకోండి. ఒకవేళ సినిమా, ఈ సినిమా కాదు ఏ సినిమా అయినా సరే, ఒకవేళ సినిమా అనేది ఫ్లాప్ అయితే నష్టపోయేది హీరో కాదు, హీరోయిన్ కాదు, యాక్టర్స్ కాదు, సినిమాలో ఉన్న పాత్రలు పాత్రధారులు కాదు, నష్టపోయేది నిర్మాత, డిస్ట్రిబ్యూటర్. ఇది ఒకసారి గమనించుకొని ఇక నుంచి ఎటువంటి సినిమా అయినా కానీ మనందరం కలిసి ఎంకరేజ్ చేద్దాం, సినిమాని బతికించుకుందాం. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే విధంగా.
మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.